కొత్త దందాతో కోట్లు దండుకుంటున్న నెక్సస్ ఎలైట్ డెవలపర్స్. ఏడకెళ్ళి తయారవుతారు నీళ్ళు కొడుకులు.
ఆదాబ్
ఫైనల్ ఎల్పి నెంబర్ అప్లై చేసుకోకుండా వెంచర్ డెవలప్మెంట్ చేయకుండానే మార్టిగేజ్ ప్లాట్లు అమ్మేసి రిజిస్ట్రేషన్ కూడా చేసిన వైనం. హైదరాబాద్లోని హబ్సూడా కేంద్రంగా కోట్లల్లో బిజినెస్
అబ్సల్యూట్ అంటే ఆఫీస్ హెడ్ ఆఫీస్ ఆఫీస్
ఆఫీస్ అది. హైదరాబాద్లోని హబ్సూడా కేంద్రంగా కోట్లలో బిజినెస్. మేనేజింగ్ డైరెక్టర్గా చలామణి అవుతున్న బచ్చుకి బొచ్చు కిషన్ అని పెట్టుకో బయట పేరు బొచ్చుగాని అని పెట్టుకో. బచ్చు కిషన్తో చేయి కలిపి డబ్బులు దండుకోవడానికి సహకరిస్తున్న భాస్కర్ రెడ్డి కలికి ముత్యం. వీరి దందాకు అధికారుల నుండి ఫుల్ సపోర్ట్. అసలు మేనేజింగ్ డైరెక్టర్ అయిన బచ్చు లావణ్య పాత్ర ఎంత? నె నెక్సస్ ఎలైట్ డెవలపర్ సంస్థ చేస్తున్న అక్రమాలు పై త్వరలో ఆదాబ్ హైదరాబాద్ దినపత్రిక. వీళ్ళ బొచ్చు కిషన్ బొచ్చు వీక్ పడదింగం.
ఆదాబ్ హైదరాబాద్ పడుతుంది.
నిరుపేదలకు ప్రజలకు ఇబ్బందులు గురి చేస్తే మందిని ముంచటోళ్ళ పనులు వదలొద్దు.
ఇప్పుడు అర్థమైందా? ఈ మొత్తం వీటి మీద పడేది హైదరాబాద్, ఆదాబ్ హైదరాబాదే పడుతుంది టార్గెట్ పెట్టింది.
ఆదాబ్ హైదరాబాదే
ఎందుకంటే
వీళ్ళు చాలా దుర్మార్గులే.
దుర్మార్గులు
వీళ్ళకు తోడు ఎవరు చెప్పాలి మళ్ళా రెవెన్యూ వేరే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇక వీళ్ళ సంకన ఆగుతుంది.
రెవెన్యూ మెయిల్ అదే పూర్తిగా
రెవెన్యూ డిపార్ట్మెంట్ వీళ్ళు ఏది చెప్తుంది హుకుం, వీళ్ళ కింద పని చేసినట్టే. ఈ డెవలపర్స్ అని కంట్రీ ఏవో పేర్లు పెడతారు ఈ కొడుకులు పెట్టి ఈ జాగ అంతా చూపించి ఇక దీనికి అది చేస్తున్నాం ఇది చేస్తున్నామని మీకు అతి తక్కువలో ప్లాటు, మీకు మంచి ఇల్లు, మీకు అన్ని కట్టిస్తామని చెప్పి చెప్తారు. అది ఎక్కడిది ఏ వెంచర్ రాకముందు అదే అంటున్నానా.
పూర్తి పర్మిషన్ రాకముందే వీళ్ళు చేస్తారు.
ఇక అట్లాంటి కథ నడుస్తుంది. ఇక వీళ్ళ వీళ్ళది ఇదే, వీళ్ళు మందిని ముంచేటోళ్ళు.
మందిరం ముంచటంలో.